అందరికీ నమస్కారం. నిన్నటి రోజున ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు BSNL నెట్వర్క్ని ఆంధ్రప్రదేశ్లో కూడా ఫోర్ జీని లాంచ్ చేయడం ఏదైతే ఉందో ఒరిస్సా వేదికగా ఆన్లైన్లో దాన్ని ప్రారంభించారు. చంద్రబాబు నాయుడు గారు లైవ్లో దాన్ని నిన్న విజయవాడలో ఏ కన్వెన్షన్లో దాన్ని ఆపరేట్ చేయడం, ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అలాగే బీజేపీ అధ్యక్షుడైన పివిఎన్ మాధవ్ గారు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇది గొప్ప అవకాశం గ్రామీణ భారతానికి. మరీ ముఖ్యంగా BSNL ఇక ఉండదు, BSNL పని తీరు ఆగిపోతుంది, అనేక మంది ఎంప్లాయీస్ని తీసేశారు అని అనేక విమర్శలు చేసి BSNL అనే మనుగడ గత చరిత్ర అని చెప్పిన అనేక మందికి ఇది చెంపపెట్టు లాంటిది. ప్రైవేట్ ఆపరేటర్స్ ఉన్నా వాళ్ళతో పోటీ పడడంలో కాస్త వెనక ముందుకున్నా ఈరోజు కూడా BSNL నెట్వర్క్ ఏదైతే ఉందో గొప్ప ఆశాజనకంగా ఉంది. అనేక మంది సామాన్యుల నుంచి గ్రామీణ భారతంలో BSNL నెట్వర్క్కి ఎక్కువ రీచ్లో ఉండడంతో పాటు సిగ్నల్ అనేది వాళ్ళకి ఎఫెక్టివ్గా ఉండడం, దానికి తోడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు ఫోర్ జీ నెట్వర్క్ అందుబాటులోకి రావడం, బ్రాడ్బ్యాండ్ సౌకర్యాల్లో కూడా ఫోర్ జీని ఉపయోగించుకునే అవకాశం, త్వరలో బహుశా మరి కొంతకాలంలోనే ఫైవ్ జీ కూడా బిఎస్ఎన్ఎల్లో వచ్చే అవకాశం, ప్రైవేట్ ఆపరేటర్లతో పోటీ పడుతూ BSNL ప్రభుత్వ పరంగా ప్రజలకు సేవలు అందించాలని తీసుకున్న ఈ గొప్ప సంకల్పం ఏదైతే ఉందో ప్రజలకు ఒక ప్రజలకు ఒక చక్కని అవకాశం. ముఖ్యంగా ఒక సిమ్ ప్రైవేట్ ఆపరేటర్ ఉన్నప్పటికీ ఇంకొక సిమ్ BSNL పెట్టుకోవడం అనేక మందిలో నేను చూసా. అలాగే BSNL ఉంటే ఎక్కడికి పోయినా కనెక్టివిటీ ఉంటుంది, మారుమూల ప్రాంతాలకి కూడా లో లెవెల్ ఏరియాలో కూడా సిగ్నల్ డ్రాప్ ఉండదు అనే ఉద్దేశంతో BSNL కావాలని ప్రజలందరూ కోరుకుంటున్న వారికి ముఖ్యంగా ఇది ఒక గొప్ప అవకాశంగా తీసుకొని మళ్ళీ BSNL వైపు ఎక్కువ మంది సబ్స్క్రైబర్ అంటే సిమ్ కార్డులు కొనుక్కొని వాటిని వాడకంలోకి తీసుకొచ్చి ఫోర్ జీ సేవల్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ అందరికీ ఈ విషయంలో ప్రజలందరికీ కలిసి వచ్చే అంశం అయినందున, దాంతోపాటు నవరాత్రులు జరుగుతున్నాయి, ముఖ్యంగా దసరా దీపావళికి సంబంధించి అడ్వాన్స్గా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.